Hi friends, welcome back to our channel. This is Dhanus lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి పల్లి కొబ్బరి చట్నీ. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే దోశల్లోకి, ఇడ్లీలోకి, వేట్లోకైనా సూపర్గా ఉంటుంది. ముందైతే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. బాండి హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్న సైజ్ కొబ్బరి తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదే బాండీలోకి one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకే పది నుంచి పదిహేను దాకా పచ్చిమిర్చి వేసుకోవాలి. నాలుగు పెద్ద సైజు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా తరిగి వేసుకోవాలి. మూత పెట్టించుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇందులో ఒక ఇంచు చింతపండు వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. పల్లీలు కొబ్బరి వేయించినవి ఇందులోకే వన్ టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి ఇందులోకి వేసుకోవాలి. మూత పెట్టేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా వేసుకోవాలి. ఇంతేనండి, పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.